దర్శన్ శరణ్య ఇద్దరు బయటికి వెళ్ళడానికి కార్ దగ్గరికి వచ్చినప్పుడు కార్ టైర్ పంచర్ అవ్వడం చూసిన దర్శన్, అయ్యో కార్ టైర్ పంచర్ అయిందే అని అంటుండగా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్దామా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అప్పుడు సరే పదా అంటూ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ శరణ్యతో నడిచి రోడ్డుపై నడుస్తూ ఉంటాడు దర్శన్. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వెళ్ళడం పైనుండి బాల్కనీ నుండి చూసిన అనన్య, ఇప్పుడు నా పిచ్చిని అడ్డం పెట్టుకొని వీళ్ళిద్దరిని చంపేయాలి అని అనుకుంటూ కార్ బయటికి తీసి స్పీడ్గా డ్రైవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. వెనకాల వస్తున్న కార్ని శరణ్య దర్శన్ ఇద్దరు గమనించరు. ఎలాగైనా వాళ్ళని చంపాలని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తుంది అనన్య. ఇంకొక 2 సెకండ్స్లో దర్శన్ శరణ్యలని గుద్దేయబోతూ ఉండగా కరెక్ట్గా సైడ్ నుంచి ఒక బైక్ అనన్య కార్కి అడ్డం వస్తుంది. అనన్య కార్ స్పీడ్గా డ్రైవ్ చేయడంతో ఆ బైక్ పైనున్న వ్యక్తిని గుద్దేయడంతో బైక్ పక్కకి పడుతుంది. ఆ మనిషి ఎగిరి పక్కకు పడతాడు. యాక్సిడెంట్ అవ్వడంతో వెనక్కి తిరిగి చూసిన శరణ్య దర్శన్లకి షాక్ తగులుతుంది. బావగారు అని గట్టిగా అరుస్తుంది శరణ్య. అక్కడ బైక్ పైనుంది రోహిత్. అన్నయ్య అంటూ పైకి లేపడానికి ట్రై చేస్తాడు దర్శన్. కార్లో ఉన్న అనన్య కూడా షాక్ అవుతుంది. అనన్య వల్ల యాక్సిడెంట్కి గురవుతాడు రోహిత్. ఇప్పుడు రోహిత్ ప్రాణాలకి ఏదైనా ప్రమాదమా, అనన్యకి పిచ్చి పట్టలేదని అందరూ తెలుసుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.